హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలోని ఒక విల్లా అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ విల్లా వచ్చేసరికి డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి సేవ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి కావూరి ఫారెస్ట్ నెస్ట్ విల్లాస్ అండి. ఫోర్ థర్టీ ఫైవ్ విల్లాస్ ఉంటాయి ఈ కమ్యూనిటీలో. అలాగే ఫిఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీతో ఉన్న క్లబ్ హౌస్ కూడా ఉంటుంది. అన్ని ఎమ్యూనిటీస్తో అయితే ఉంటాయి. ఆల్రెడీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. మీకు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తో పాటు వాకింగ్ ట్రాక్, జాగింగ్ ట్రాక్స్ అన్ని ఉంటాయి. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. చాలా మంచి కనెక్టివిటీతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. అలాగే exit number fourteen Tukkuguda exit number fourteen నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. ఆల్రెడీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చేసిన ప్రాజెక్ట్ అండి. మీకు అన్ని హంగులతో అలాగే అన్ని వసూలతో వసూలతో సారీ వసతులతో ఉన్న ప్రాజెక్ట్ అన్నమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. వెస్ట్ ఫేజింగ్తో ఉన్న విల్లా అండి ఇది. మీకు మంచి కనెక్టివిటీతో అలాగే ప్రపోజ్డ్ మెట్రోకి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఏదైతే తుక్కుగూడ ప్రపోజ్డ్ మెట్రో ఉందో దానికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది అనమాట. ఇది ఆల్రెడీ మనకి ఈ సిటీ అండి. ఈ సిటీ దగ్గర నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇది శ్రీశైలం హైవే అనమాట. శ్రీశైలం హైవే నుంచి ఇది ఎగ్జాక్ట్ ఈ పాయింట్ నుంచి మీకు టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం అయితే ఆ పర్టికులర్ విల్లాని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. ఈ ప్రాజెక్ట్ లో మీకు అన్ని విల్లాస్ వచ్చేసరికి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేజింగ్ తో అయితే ఉంటాయి. కొన్ని కార్నర్ విల్లాస్ అయితే ఉంటాయి. అంటే north east, north west, south east, south west అలా corners east and west facing తో ఆపోజిట్ గా అయితే ఉంటాయి అనమాట. ఇందులో మీకు అన్ని ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. మెయిన్ రోడ్ వచ్చేసరికి సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది లేమూరు రోడ్కి అయితే లేమూరు దగ్గరలో ఉన్న villa project. Already occupancy certificate వచ్చేసింది. అందరూ ఉంటున్నారనమాట. ఇందులో ఫుల్లీ ఫర్నిచర్డ్ విల్లా అనేది ఒకటి సేల్కి వచ్చిందండి. వీళ్ళు దగ్గరుండి ఫర్నిచర్ చేపించుకున్నారు. కాకపోతే వీళ్ళు వీళ్ళ అబ్బాయి దగ్గరికి షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ విల్లా అనేది సేల్ చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో విల్లాస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టారని. చుట్టూతా మనం మూవ్ అయి రావచ్చు. ఇక్కడ మీకు పార్టీ ఏరియా, చిన్న టీవీ లాంజ్ అనేది మరి ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్ టైం అలా తీసుకోవడానికి. మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే క్లియర్ గా చూడొచ్చు. అబ్జర్వ్ చేస్తే మీకు టీవీ యూనిట్ ఉంటుందండి. లివింగ్ ఏరియా అయితే ఉంటుందన్నమాట. మీకు గెస్ట్ ఏరియా కూడా అనుకోవచ్చు మనం. ఇది హాల్ అనమాట. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే స్లైడ్ గ్లాస్ డోర్స్ ఉంటాయి అనమాట. మనం బయటికి వెళ్ళిపోవడానికి స్లైడ్ గ్లాస్ డోర్స్ అయితే ఉంటాయి. ఇది ఫుల్లీ ఫర్నిచర్ మాడిఫికేషన్ చేసుకున్నారండి. ఇందులో ఫర్నిచర్ కూడా చేపించుకున్నారన్నమాట, మాడిఫై చేశారు. చూడొచ్చు, మీకు కిచెన్ అనేది చాలా స్పేసియస్ గా ఇచ్చారు. ఇక్కడ మీకు యాక్చువల్గా ఇక్కడ మీకు గెస్ట్ సారీ మనకి సర్వెంట్ క్వార్టర్స్ ఉండాలి. ఆ సర్వెంట్ క్వార్టర్స్ ని కలిపేసి మాడిఫై చేసుకున్నారనమాట. బ్యాక్ సైడ్ మీకు వెళ్ళిపోవచ్చు, మూవ్ అయిన మూవ్ అనేది రావచ్చు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మీకు ఒక గెస్ట్ బెడ్రూమ్ తో పాటు విత్ అటాచ్డ్ వాష్రూమ్, అలాగే కామన్ వాష్రూమ్, దాంతో పాటుగా మీకు కిచెన్, స్పేసియస్ హాల్ ఇవ్వడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ అండి, వెస్ట్రన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్ అనమాట. మీకు రిమూవబుల్ కాట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కబోర్డ్స్ కూడా చేపించడం జరిగింది. వెంటిలేషన్ కోసం టూ సైడ్ విండోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఈ విల్లాకి సంబంధించిన ఇమేజెస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లోకి వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు వెబ్సైట్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రీగా షేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇంకా మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే మూవ్ అయినాం. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి, రెండింటికి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. అలాగే టూ బాల్కనీస్ కూడా ఉంటాయి. వెస్ట్ ఫేసింగ్ తో సంబంధించిన విల్లా కాబట్టి టూ బాల్కనీస్ అయితే ఉంటాయి అనమాట. ఇందులో రెండింటికి మీకు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. అలాగే రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. అలాగే మీకు ఫుల్లీ కబోర్డ్స్ అయితే చేపించడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఈ విల్లా యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో కట్టిన విల్లా అండి. Three B H K villa, two thousand four hundred and eighteen ఎస్ఎఫ్టీతో ఉన్న విల్లా అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ విల్లా అనమాట. కొత్త విల్లా, ఇప్పటి వరకు వాడలేదు, వాళ్ళు ఫర్నిచర్ అయితే చేపించుకున్నారు. ప్రైస్ వచ్చేసరికి టూ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా మీకు ఫైవ్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ అనేవి మీకు సొసైటీకి అయితే కట్టాల్సి ఉంది. అది కామన్ అనమాట. Price two crores thirty lakhs. Direct owner number అనేది నేను స్క్రీన్ పైన అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు టోటల్ వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేసి డైరెక్ట్ ఓనర్తో అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇది క్లబ్ హౌస్ కి దగ్గరలో ఉన్న విల్లా అండి. విల్లా నెంబర్ మీకు వన్ సెవెంటీ ఫైవ్ అనమాట. ఇది విల్లా నెంబర్ అనేది వన్ సెవెంటీ ఫైవ్ అండి. ఇది క్లబ్ హౌస్ కి దగ్గరగా అయితే వస్తుంది మీకు, వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మీకు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది, twenty four by seven security ఉంటుంది. అలాగే మీకు సీసీ రోడ్స్ అయితే ఉంటాయి, వాకింగ్ జాగింగ్ ట్రాక్స్ ఉంటాయి, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, fifty thousand S F T club house ఉంటుంది. ఆ క్లబ్ హౌస్ కూడా ఈ వీడియో కంప్లీట్ అయింది ఎండింగ్ లో నేను ఇస్తాను, కంటిన్యూ అవుతూ ఉండండి మీరు. క్లబ్ హౌస్ కి సంబంధించిన వీడియో కూడా నేను కవర్ చేస్తున్నాను. ఇక టోటల్ టెర్రస్ ఏరియా చూపించిన తర్వాత నేను క్లబ్ హౌస్ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ ప్రాపర్టీని సేవ్ చేసుకోండి. ఫర్దర్గా మీకు కాంటాక్ట్ అవ్వాలంటే సేవ్ చేసుకోండి. సేవ్ అయితే మీకు మీ ప్లేలిస్ట్లో సేవ్ అవుతుందన్నమాట.
ఇది క్లబ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది మీకు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ క్లబ్ హౌస్ అనేది ఫిఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీతో ఉన్న క్లబ్ హౌస్ మీకు ఇది. అలాగే రెండు పెద్ద పెద్ద పార్క్స్ అయితే ఉంటాయి, చిల్డ్రన్స్ పార్క్ అయితే ఉంటుంది. ఇందులో క్లబ్ హౌస్ ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మీకు బ్యాంకెట్ హాల్ ఉంటుందండి. అలాగే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, మీకు ఏటీఎం సెంటర్ ఉంటుంది, అలాగే గెస్ట్ రూమ్స్ అయితే ఉంటాయి, ఇండోర్ గేమ్స్ ఉంటాయి. దాంతో పాటుగా మీకు జిమ్ ఉంటుంది, అలాగే యోగా సెంటర్ ఉంటుంది మీకు. అలాగే మీకు కామన్ ఆఫీస్ స్పేస్ కూడా ఉంటుందండి వర్క్ చేపి వర్క్ చేసుకోవడానికి. అలా చాలా అమ్యూనిటీస్ అయితే మీకు ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఉంటున్నారు అనమాట. ఓన్లీ విల్లా ఓనర్స్కి మాత్రమే యాక్సెస్ ఉంటుంది అది. ఇది విల్లాకి సంబంధించిన details friends. Two thousand four hundred and eighteen ఎస్ఎఫ్టీలో duplex villa three B H K అండి. మీకు ప్రైస్ వచ్చేసరికి టూ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ చెప్తున్నాను. అమ్యూనిటీస్ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్ట్రా అది మీకు సొసైటీకి అయితే కట్టాల్సి వస్తుంది, అది కామన్ అనమాట మీకు. ఇది విల్లాకి సంబంధించిన డీటెయిల్స్. ఇప్పుడు వరకు లైక్ చెప్పితే మీ సపోర్ట్ని లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ప్రాపర్టీస్ అనేవి ప్లేలిస్ట్ వైజ్ చేయడం జరిగింది. ఏరియా వైజ్గా ఉంటాయి, మీ బడ్జెట్ వైజ్గా ఉంటాయి. మీరు వెళ్ళి చెక్ చేయండి. అలాగే మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.